ప్రపంచం నుంచి మగవాళ్లంతా మాయమైపోతే మహిళలంతా హాయిగా బ్రతుకుతారా? హింస తగ్గుతుందా? భూమండలం మీద శాంతి నెలకొంటుందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. గత ఏడాది అమెరికాలో నిర్వహించిన ఆన్లైన్ సర్వేలో 100కి 90% మంది మగవారు లేకుంటే ఈ సృష్టి బెటర్గా ఉంటుందని చెప్పారు. ప్రతి చోట వాళ్లే లీడర్లుగా ఉన్నారు. హింసలోనూ వారే ఎక్కువగా ఉంటున్నారు. హత్యల నుంచి యుద్ధాల వరకు అన్నింటికీ మగవారే కారణమని చెబుతున్నారు. కేవలం 1% హింస అంటే భర్త లేదా ప్రేమికుల హత్యలు, ఆస్తి హత్యలు మాత్రమే ఆడవారు చేస్తున్నారు. మిగతాదంతా మగవారి పుణ్యమే అని సెటైర్లు వేశారు. మరి మగవారు లేకుంటే బాగుంటుందని అంటున్నారు. మరి భూమి మీద మగవారి వల్ల ఉపయోగమే లేదా? స్త్రీలు పురుషుల అవసరం లేకుండా బ్రతకగలరా అనేది చూద్దాం. కొన్నాళ్ల క్రితం ఓ లీడింగ్ మ్యాగజైన్లో ప్రచురించిన ఆర్టికల్ ఆసక్తికరంగా ఉంది. దానిని యూకే డైలీ మెయిల్ పేపర్ నుంచి what if show వరకు ఆసక్తికరమైన విషయాలను చెప్పారు. మగవారు లేకుంటే ఆడవారికి శృంగారం ఎలా అనేది మొదటి అనుమానంగా తోచింది. కానీ నేటి సాంకేతికత పరిస్థితులలో ఇది పెద్ద విషయం కాదు. తృప్తిలో తేడా ఉండొచ్చు, కానీ మగవారు లేకున్నా పర్వాలేదని చెప్పారు. వైబ్రేటర్స్ నుంచి లెస్బియన్ వరకు కూడా వాడే వస్తువులతో శృంగారంలో మగవారి అంత కాకపోయినా వారు లేకున్నా పర్వాలేదని చెప్పారు. దీంతో అసలైన వివాదం వెంటనే ముగిసింది. మరి మగవారు లేకుండా సంతానం ఎలా? ఇది కూడా టెక్నాలజీ పెరిగితే ఇబ్బంది ఉండదంటున్నారు. ఒకవేళ సంతానం కావాలనుకుంటే కృత్రిమ స్పెర్మ్ ద్వారా గర్భం దాల్చే ప్రయోగాలు ఇప్పటికే మొదలయ్యాయి. మరీ ముఖ్యంగా చైనాలోని నిన్జాన్ యూనివర్సిటీ ఇప్పటికే కృత్రిమ వీర్యం తయారు చేసి ఎలుకల్లో విజయవంతంగా సంతానాన్ని కలిగేలా చేసింది. కాబట్టి ఆ అవసరమే వస్తే పెద్ద విషయం కాదు. లేదంటే పురుషుల నుంచి కొత్త వీర్యం సేకరించి దానిని కొన్ని కోట్ల మందికి ఉపయోగపడేలా చేయడం కూడా కొత్త సాంకేతిక పరిజ్ఞానం ద్వారా సాధించొచ్చు అనే ధీమా ఉంది. దీంతో సంతానం విషయంలో కూడా మగవారి తోడు అక్కర్లేదని చాలామంది సంతృప్తి వ్యక్తం చేశారు. కానీ కృత్రిమ గర్భం ద్వారా మగవారు పుడితే మళ్లీ మేల్ డామినేషన్ మొదలవుతుంది. అందుకే why chromosome లేకుండా చేసి సంతానాన్ని పొందుతామని సైంటిఫిక్గా చెబుతున్నారు. మరికొన్ని జీవులు అంటే బల్లులు, షార్క్స్లోని కొన్ని మగతోడు లేకుండానే సంతానాన్ని పొందుతాయి. దీనిని పార్థినోజెనసిన్ అంటారు. కాబట్టి అలాంటి రీసెర్చ్ దిశగా ముందడుగు పడుతుందని చెబుతున్నారు. కానీ ఏదో ఒక ఎలుకల్లోని కొన్ని జాతుల్లో తప్ప ఇప్పటి వరకు కోట్ల ఏళ్ల నుంచి వీర్యంలో why chromosome continue అవుతూనే ఉంది. అందుకే భూమిపై జీవులున్నాయి. అది లేకుండా జీవుల మనుగడ ఉండేది కాదనేది వాస్తవం. కానీ మేం కృత్రిమ పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటాం అంటున్నారు. ఇక ఈ విషయం పక్కన పెడితే మరి మిలిటరీలో మొత్తం మగవారే ఉన్నారు. వారి శారీరక దృఢత్వం కంటే మహిళలది చాలా తక్కువ. కాబట్టి యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినా తమ దేశాన్ని పరిరక్షించుకోవాల్సి వస్తే ఎలా అని ప్రశ్నిస్తే మహిళలు మరో ఆసక్తికరమైన విషయం చెప్పారు. అసలు యుద్ధాలకు కారణమే మగవారంటున్నారు. రాజుల కాలంలో ఆడవారి కారణంగా రాజ్యాలు కూలిపోయాయేమో, కానీ నేడు ఐసిస్ నుంచి ఇండియా, పాకిస్తాన్ వరకు అన్ని చోట్ల మగవారే కారణం.
అసలు వాళ్ళు లేకపోతే యుద్ధమే రాదు. చాలా దేశాల్లోని ఆర్మీల్లో మహిళలు ఉన్నారు. అంతెందుకు, నార్త్ కొరియాలో 40% మంది మహిళలే సైన్యంలో ఉన్నారు. ఇప్పటికిప్పుడు మగవారు మాయమైతే మగజాతి పోయినా సరే నార్త్ కొరియా బలమైన సైన్యం కలిగిన దేశంగా అవతరిస్తుందట. ఇక విమానాలు, రాకెట్లు, ఇతర కంపెనీలు, రీసెర్చ్ నుంచి అన్ని విభాగాల్లో మహిళలు ఉన్నారు. కాబట్టి మగవారికి మా గురించి చింతే అక్కర్లేదంటున్నారు మహిళలు. ఇక మగవారి కారణంగానే బ్యూటీనెస్ మీద కూడా ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు. వాళ్లే లేకుంటే ఆరోగ్యం మీద దృష్టి పెడతామని సర్వేలో చాలామంది చెప్పారు. అయితే ఆడవాళ్లు చేయలేని పనులు కొన్ని ఉన్నాయని వారు సైతం ఒప్పుకుంటున్నారు. అడవుల్లో పెద్ద చెట్లు నరకడం నుంచి ఐరన్ తయారీ వరకు మిషన్లను తరలించాలంటే ఖచ్చితంగా పురుషులు కావాలి. లేదంటే ఒకరికి బదులుగా 10 మంది మహిళలు అవసరం. ఇక మంచుల్లో పనిచేయాలంటే ఆరోగ్యపరంగా పురుషుల కంటే మహిళలు చాలా వీక్. వారు మంచు తుఫానుల నుంచి ఇతర వరదల సమయంలో పురుషులు మాత్రమే రిస్క్ తీసుకోగలరు. వారి శారీరక పటుత్వం నుంచి ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. ఈ రెండు విషయాల్లోనూ మగవారు కావాల్సిందేనని ఒప్పుకున్నారు. ఫైర్ ఫైటర్స్ నుంచి మరికొన్ని సాహసోపేతమైన విషయాల్లో పురుషులను రీప్లేస్ చేయడం కష్టం. కానీ మగవారు లేకుంటే వీటికి ఆల్టర్నేటివ్స్ వస్తాయి. ఏదైనా సరే అవసరం నుంచే ఆలోచనలు వస్తాయని చెప్పారు మహిళలు. అయితే ఇక్కడ చివరలో ప్రముఖ సైకాలజిస్టులు మాత్రం మహిళలకు భారీ షాక్ ఇచ్చారు. మగవారు ఆడవారి కంటే కోపిష్ఠులు, హింసకు కారణం మగవారే, అందులో తేడా లేదు. కానీ గొడవకు మూల కారణం చాలా వివాదాల్లో ఆడవారే కారణమవుతున్నారని చెప్పారు. ఇక మగవారు లేకుంటే మహిళలు ఇంకా హింసాత్మకంగా తయారవుతారు. వారిలో కూడా రౌడీలు, దోపిడీదారులు, భయపెట్టేవారొస్తారు. ఇంకా ఈ భూమి భయానకంగా తయారవుతుందని సైకాలజీ ప్రకారం చెప్పారు. ఆడవారి ఈగోనే కోపానికి కారణం, అది చాలా ప్రమాదకరం. మగవారి హింస ఎక్కువగా ఉంటుంది. కానీ ఆడవారు మొదలు పెడితే మాత్రం నలుగురి హింస 40 మందికి తొందరగా పాకుతుందని చెప్పారు. కాబట్టి మగవారు లేకుంటే స్త్రీలు మనశ్శాంతిగా, పీస్ఫుల్గా ఉంటారని నమ్మటం మాత్రం 50-50 ఛాన్సెస్ మాత్రమే. ప్రాక్టికల్గా చూస్తే గానీ చెప్పలేం. మగవారు లేకుంటే బ్రతకగలరు, కానీ హింస లేకుండా బ్రతుకుతామని చెప్పటం మాత్రం ఖచ్చితంగా 100% నిజం కాదని తేల్చారు. మగవారికి ఓపిక తక్కువ, కానీ ఇద్దరు మహిళల మధ్య గొడవలు వస్తే మగవారిని మించిపోతారని ఓ పరిశోధనలో కూడా తేలింది. మరి మగవారు లేకపోతే ఆడవారు ఈ భూమిపై బ్రతకగలరా అన్న మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.